ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయై నమో నమః. హరి ఓం. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. కలియుగ కాలంలో కర్మ అనేటువంటిది చాలామంది పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు. యద్భావం తద్భవతి అన్నట్టుగా, అంటే మన మనసులో ఏదైతే ఉంటుందో అదే జరుగుతూ ఉంటుందట. అలాగనే మనము గత జన్మలో చేసినటువంటి కర్మలైన, పుణ్య కార్యక్రమాలైన, దానమైన, ధర్మమైన ఈ జన్మలో అది అనుసరిస్తూ ఉంటుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ. సంచిత కర్మ అనగానే మన వంశంలో ఏడు తరాలు వారు చేసినటువంటి కర్మ. ప్రారబ్ధ కర్మ తెలిసి తెలిసి చేసేటువంటిది. ఆగమిక కర్మ అది మన ప్రమేయం లేకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కర్మలను మనం ఎలా తొలగించుకోవాలి అన్నట్లయితే కళవు వెంకటనాయక అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో నాణెములతో అనగా రూపాయి బిళ్ళలతో తులాభారం చేస్తారు. చేయడం వలన ఫలితం ఏమిటయ్యా అంటే వారు రాబోయే ఏడు తరాల వరకు అద్భుతమైన ధనకనక వస్తువాహనాలతో తుల తూగుతారు. కనుకనే అంతటి ధనాన్ని తులాభారంగా చేసి వెంకటేశ్వర స్వామి వారికి ముడుపుగా ఏర్పాటు చేస్తారు. మనకు సమ్మక్క సారక్క దేవాలయంలో బెల్లాన్ని తులాభారంగా చేసి అమ్మవారికి సమర్పించడం వలన మనం ఏదైతే మనసులో కోరికలు అనుకుంటున్నామో ఆ కోరికలు నెరవేరుతాయి. అలాగనే ద్వారక, మధుర చాలా చాలా ప్రాంతాలలో ధాన్యం చేత, వెన్న చేత తులాభారం చేసి భగవంతుడికి సమర్పించడం జరుగుతుంది. ముందు తులాభారం అంటే ఏమిటి, తులాభారం ఎందుకు చేయాలి, ఎవరు చేసుకుంటారో మనం తెలుసుకుందాం. తులాభారము అనగా మనిషి అంటే చిన్నపిల్లలు కానీ, పెద్దవారు కానీ, ఆడవారు కానీ, మగవారు కానీ వారు కష్టకాలంలో ఉన్నప్పుడు భగవంతుడికి ఒక నమస్కారం పెట్టుకుంటారు, ఒక ముడుపు కడతారు. ఏమని? తండ్రి, ఈ కోరిక నెరవేరితే, మేము ఈ పనులలో విజయం సాధిస్తే.